ఈ రోజుల్లో హెల్తీ ఫుడ్ అంటే అందరికీ చాలా ఫేవరెట్ కదా. ఎందుకంటే హెల్త్ అనేది అందరికీ ఇంపార్టెంట్. హెల్తీ హ్యాబిట్స్ని పాటించాలి అంటే మనం హెల్తీ ఫుడ్ తీసుకోవాలి. హెల్తీ ఫుడ్ తీసుకోవాలి అంటే మనం ఎంతవరకు హెల్తీ హ్యాబిట్స్ని పాటిస్తామో మనతో పాటు మన కిచెన్లో కానీ ఎక్కడైనా సరే ఈ హెల్త్ రిలేటెడ్ హెల్తీ హ్యాబిట్స్ని ఎంతవరకు ఎవరు ఎలా ఫాలో అవుతున్నారో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు థంబ్నైల్ అయితే చూసేశారు కదా. ఈ వీడియో చాలామంది అంటే మహిళలకి ఎక్కువ రీచ్ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. అందులో ముఖ్యంగా జాబ్ చేసే వాళ్ళకి, బిజీ షెడ్యూల్లో ఉండేవాళ్ళు ఈ వీడియోని తప్పకుండా చూడాలి. ఎందుకంటే చాలామంది ఇప్పుడు టైంతో పరుగులు పెడుతున్నాం కాబట్టి ఈ బిజీ షెడ్యూల్లో అన్నీ మనకి టైం కానీ ఏది తీసుకున్నా సరే పరుగులు పెట్టినట్టే ఉంటుంది. జీవితం అంటే అంతే కదా, పరుగులు లేకుండా ఏది సాఫీగా సాగదు. అనుకున్న అనుకున్నది అనుకున్నట్టు జరిగితే అసలు అది జీవితమే కాదు కదా. సరే, అసలు టాపిక్లోకి వెళ్ళిపోతే ఇక్కడ చూస్తున్నారు కదండి, చాలామంది రిచ్ పీపుల్ కానీ పూర్ ఎవరైనా మిడిల్ క్లాస్ ఈ రోజుల్లో పనులు చేసుకోలేక మెయిడ్స్ని కానీ ఇంకా తెలిసిన వాళ్ళు అలా వంటకి పెట్టుకుంటూ ఉంటారు కదా. చాలామంది కిచెన్లో ఈ పొరపాట్లనైతే అస్సలు గమనించరు. మీరు చూడండి, ఈ వీడియో చూస్తున్నారు కదా, నెక్స్ట్ టైం మీరు మీ కిచెన్లో అబ్జర్వ్ బాగా అబ్జర్వ్ గమనించండి. మొదటగా అయితే మెయిన్ పెట్టుకునే వాళ్ళకి చాలామంది డిష్ అంటే గిన్నెలు అవి కడగడానికి, ఇల్లు తూడ్చడానికి అలా మేడ్స్ని అంటే పని వాళ్ళని పెట్టుకుంటారు. వాళ్ళందరూ ఎంతవరకు ఆ పనికి అంటే మంచిగా చేస్తున్నారో లేదో గమనించారో నాకైతే తెలియదు, కానీ నేను చూసిన వాటిల్లో, నేను గమనించిన వాటిల్లో కొన్ని పాయింట్స్ అయితే మీతో షేర్ చేస్తాను. ముఖ్యంగా మేడ్స్ అండి, గిన్నెలు తోమే దగ్గర మనకి క్యాన్సర్ కారకాలు అనేవి మెయిన్గా ఇలా ఫుడ్ నుంచే వస్తాయి. అవి ఎక్కువగా ఇలా గిన్నెల నుంచి కానీ మనం యూస్ చేసే యూటిలిటీస్, ఈ టూల్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నిటిని మనము క్లీన్గా పెట్టుకోకపోతే వాటి నుంచే మనకి ఎంత హెల్దీ ఫుడ్ తిన్నా కానీ మనకి కంటామినేషన్ జరుగుతుందండి. అది ఎలాగో అనుకుంటున్నారు కదా, ఇక్కడ చూస్తున్నారు కదా, ప్లాట్ఫామ్ మీద చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ లిక్విడ్స్ని కానీ సోప్స్ని కానీ యూజ్ చేస్తూ ఉంటారు. ఈ మధ్యనైతే సోషల్ మీడియాలో వీటిని క్లీన్ చేసుకోవడానికి మహిళలు చాలా టిప్స్ చెప్తూ ఉంటారు. నేను చూస్తూ ఉంటాను. అసలు వాళ్ళు ఎందుకు చెప్తారో ఏమో నాకు అసలు అర్థం కాదు, కానీ ఆ టిప్స్ చూస్తుంటే నాకైతే చాలా భయం వేస్తుందండి. ఎందుకంటే ఒక కెమికల్ని తీసుకెళ్ళి ఇంకో కెమికల్తో యాడ్ చేసి ఇలా మనీ సేవింగ్ అని చెప్పి టిప్స్ భలే షేర్ చేస్తూ ఉంటారు, కానీ వాటి వల్ల కలిగే అనర్థాలు ఎవ్వరు చెప్పరండి. మెయిన్గా ఇవి మహిళలు తెలుసుకోవాలి. ఇలా స్ప్రేస్ని యూజ్ చేసేటప్పుడు అక్కడ ఏమేమి ఉంటుంది, బేస్ మీద మీ ఏమేం చేస్తారు, అసలు వాటిలో ఏం కెమికల్ ఉంది, ఏది యూజ్ చేయొచ్చు, ఏది యూజ్ చేయకూడదు అనేది అవగాహన లేకుండా ఎలా పడితే అలా అసలు కొంతమంది అయితే హార్పిక్ను కూడా తెచ్చి బాత్రూంలో వాడేదాన్ని కిచెన్ టైల్స్కి ఇంకా ఎక్కడెక్కడో యూజ్ చేసుకోమని చెప్తారు. అసలు ఇలాంటి టిప్స్ చూస్తుంటే మైండ్ బ్లాంక్ అయిపోతుందండి. ఇకపోతే అసలు ఇంకా పిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఈ లిక్విడ్స్, కెమికల్స్, సోప్స్ వల్లనే చాలా క్యాన్సర్ వస్తుందని చెప్తూ ఉంటారు. అయినా కూడా అసలు పట్టి పట్టనట్టు చాలా లిక్విడ్స్ వేస్తే ఓ క్లీన్ అయిపోతున్నట్టు, లేకపోతే ఇంకా ఇంకా ఏవేవో టైప్స్ చేస్తూ ఉంటారు. అసలు మీరు ఆ టిప్స్ని అసలు ఫాలో అవ్వద్దండి. ఎప్పటికప్పుడు చక్కగా మీరు క్లీన్గా ఉండాలంటే మన హ్యాబిట్స్, మనము అంటే బిజీ షెడ్యూల్లో మనం టైం మేనేజ్మెంట్ చేసుకోవాలి. కానీ ఇలా లిక్విడ్స్ని వేయడం వల్ల, మేడ్స్ని పెట్టుకోవడం వల్ల మనకి అంటే మనీ ఇవి వేస్ట్ అని చెప్పడమే నా వరకు అయితే. ఇది పర్సనల్ ఒపీనియన్ అండి. ఎవరి పని వారు చేసుకుంటే అందం, ఆనందం, ఆరోగ్యం. మన ఆరోగ్యం మన చేతుల్లోనేనండి. పూర్వం ఒక సామెత ఉండేది, ఇంటి పనికైనా దేనికైనా సొంత వాళ్ళే వెళ్ళాలంట. ఏదో సామెత ఉంది, నాకైతే ఐడియా రావట్లేదు. ఖచ్చితంగా అది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మనం మట్టికి వెళ్ళినా దేనికి వెళ్ళినా సొంత వాళ్ళు వెళ్తేనే బాగుంటుంది అంటారు. సో నేను ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే, బిజీ షెడ్యూల్ ఎంత ఉన్నా కుకింగ్ విషయంలో కానీ పిల్లలు ఉంటే ఇంకా మీరు దగ్గరుండి ఇంకా పెద్దవాళ్ళు ఎవరైనా మీకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళను తెచ్చుకొని వండించుకొని పెట్టుకోండి. కానీ ఇలా మెయిడ్స్ పని మనుషులను పెట్టుకొని గిన్నెలు కడిగించడము, ఫ్లోర్ క్లీనింగ్, ఇంకా ఫ్లోర్ క్లీనింగ్కి అయితే చాలా వెరైటీస్ వచ్చేసాయి. పిల్లలండి వాళ్ళకి తెలియదు, ఏమన్నా తినేవి అవి ఇచ్చామనుకోండి తింటూ వాళ్ళు కింద పడేసి, మనం చూడం కదా, ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళ వెనుక తిరగం కదా, ఏదో పనిలో బిజీగా ఉంటాము. సో ఆ కెమికల్ వేసి మళ్ళీ రెండు మూడు సార్లు అయితే చెయ్యరు కదా క్లీనింగ్ పని వాళ్ళు ఎవరైనా సరే. మీరు వెజల్స్ అయితే అలా క్లీన్ చేసుకున్నప్పుడు పొడి క్లాత్తో అయితే క్లీన్ చేసుకోవాలి. ఎంతో కొంత మనకి ఈ రోజుల్లో లిక్విడ్స్ అయితే చాలా వచ్చేసాయి, అవి స్టిక్ అయ్యాయో లేదో కూడా తెలియదు వాళ్ళు కడిగిన దాంట్లో. సో మీరు ఇలా వెజిల్స్ కానీ కింద ఫ్లోర్ కానీ ఇంకా ఏ పైనైనా సరే పని వాళ్ళతో చేయించుకునేటప్పుడు మీరు కొంచెం గమనించుకొని కేర్ తీసుకొని చేసుకోండి. మెయిన్గా ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, పాపం బాగా బిజీ షెడ్యూల్లో ఉన్నవాళ్ళు, జాబ్ చేసేవాళ్ళు, కొంచెం బిజినెస్ పర్పస్ ఉండే లేడీస్ చాలామంది మెయిడ్స్ని అలా పెట్టుకుంటారు. ఓన్గా అంటే చెయ్యలేరు, వాళ్ళకి టైం ఉండదు. కాబట్టి మీరు పెట్టుకునే వాళ్ళని బాగా గమనించి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది చూసి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికే నేను ఇలా వీడియో చేస్తున్నానండి. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే చాలామంది మాకు పని అంటే డబ్బులు అందరూ సంపాదిస్తారు, కానీ ఆరోగ్యాన్ని మాత్రం సంపాదించలేమండి. ఒక్కసారి ఆరోగ్యం పోయింది అంటే మళ్ళీ మనకి వెనక్కి తిరిగి రాదు. డబ్బులు పోయినా కూడా మళ్ళీ మనం తిరిగి సంపాదించుకోవాలంటే ఖచ్చితంగా మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉండాలి. సో మీరు ఎప్పటికైనా చాలామంది బ్రాండ్ వస్తువులు, బ్రాండ్ అన్నీ బ్రాండ్ బ్రాండ్ కొనుక్కుంటారు, కానీ తినే విషయానికి, తాగే విషయానికి, ఇంట్లో ఇలా కిచెన్లో యూజ్ చేసే టూల్స్ కూడా చాలామంది నీట్గా పెట్టుకోరండి. ఎందుకో మరి నాకు అర్థం కాదు. మహిళలు ఎక్కువగా కాస్మెటిక్స్ వీటి మీద మొగ్గు చూపినంతగా మనం లోపలికి ఏం పంపిస్తున్నాము, ఏం తింటున్నాము వీటి మీద అసలు శ్రద్ధ ఉండదు అనుకుంటున్నాను చాలా నేను గమనించిన వాటిల్లో. సో ఎప్పుడైనా సరే మన ఆరోగ్యం పోకముందే ముందుగానే మనం హెల్దీ లైఫ్ స్టైల్ని ఎంచుకుంటే మనతో పాటు మన ఫ్యామిలీకి కూడా చక్కగా మంచి ఆరోగ్యాన్ని అయితే ఇవ్వవచ్చండి. అది మన చేతులతోనే. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం అనేది చాలా లక్కీ అండి. అది కూడా చాలా కొంతమందికే దొరుకుతుంది. ఎందుకంటే ఈ పాయింట్ చాలామంది హౌస్ వైఫ్స్ బాధపడుతూ ఉంటారు, మేము ఏమీ చెయ్యట్లేదు, వర్క్ లేదు, ఏం లేదు, ఇంట్లోనే ఇలా. అసలు వాళ్ళకైతే చేతులెత్తి దండం పెట్టొచ్చండి.
చూసారు కదండి, ఈ మిస్టేక్స్ని గమనించుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ నమస్కారం.